లార్డ్. నేను ఇంకొక చరణం పాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఇందాకలా ఎంత మంచి దేవుడవయ్యా అని ఆ పాట చాలా గొప్పదండి. నా సాక్ష్యం కూడా మీకు చెప్పాను, మా అన్నదమ్ముల కొరకు చెప్పి ఉన్నాను. మరలా ఈ వీడియోలో కూడా నేను కొన్ని మాటలు పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. సంపూర్ణులుగా మారిపోమన్నాడు దేవుడు. అంటే అంశం ఏమిటంటే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఈ వీడియో పార్ట్ 4 వీడియోగా మీరు చూడండి, 4 వీడియోలు చూడండి. అయితే ఈ వీడియో ఈ మాటలకు ముందు ఆ మంచి దేవుడు నాకు చెప్పింది ఏంటంటే, నువ్వు సంపూర్ణులుగా మారిపోరా, నీలో కోపం తొలగించి ఏ పాపము లేకంట, ఎటువంటి కోపం లేకంట, ఇంకెవరి మీద కోప ద్వేషాలు ఉండకంట సంపూర్ణుడుగా మారిపో. సంపూర్ణుడు అనగా ఎటువంటి కపటము లేని వాడుగా ఉండాలని దేవుడు ఉద్దేశం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, కొంతమంది సేవకులు నేను చూశాను, పేర్లు చెప్పను, భార్యని కొట్టేస్తున్నారు. భార్య కూడా సేవకుడిని ఏం చేస్తుందంటే, వాక్యం చెప్పినప్పుడు ఆ వాక్యం చెబుతూ సేవకుడు ఆ యొక్క సేవకురాలకి అసలు చూసినప్పుడు ఆపి అనగానే బుర్రూపగానే ఆ వాక్యం ఆపేస్తున్నాడు. దేవుని వాక్యము 10 నిమిషాలే పావు గంట సంఘాల్లో చెప్తున్నారు. వారి కోసం, వారి పరిచర్య కోసం సంఘానికి అది కావాలి ఇది కావాలని గంటల కొలది మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి వారిని దేవుణ్ణి వెనక పెట్టి వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. సంపాదన మీద పడిపోయారు. ఆ సంఘములో ఒక ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అయితే వారిని సరిచేద్దాము, వారిని మంచి మాటలు దేవుడి మాటలు చెప్పి వారికి కౌన్సిలింగ్ ఇద్దాము, తప్పమ్మా నీ భర్త మీద తిరగబడద్దు, తప్పునన్నా నీ భార్యను విడిచిపెట్టకని వారి కౌన్సిలింగ్ ఇచ్చి సమాధానం పరిచి వారి జంటని కలిపి సంఘానికి రండి అని చెప్పే సేవకులుగా కొంతమంది లేరు. నేను రీసెంట్గా ఈ మధ్యన చూశాను, అలాంటి సేవకులను చూశాను. ఒక కుటుంబం విడిచిపోతే ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇవ్వలేకపోయారు, ఆ అమ్మాయికి ఉన్న బిడ్డలకి కౌన్సిలింగ్ ఇవ్వలేకపోయారు, ఆ భర్తకి ఆ అబ్బాయికి కూడా కౌన్సిలింగ్ ఇవ్వలేక, వీళ్ళిద్దరిని సరిచేయలేక వీరు దశమ భాగాల కోసం వారి కుటుంబాన్ని కలవకంట. ఈ మాట నేను చెప్తుంటే నాకే బాధగా ఉంది.
ఈరోజు అలాంటి సేవకులు ఎవరన్నా ఉంటే మీ డబ్బు, బంగారం, మీ హోదాలు మీ పరలోకానికి మీతో రావు. మీరు కానీ ఎదుటివారిని ఖండించకపోయినా, హెచ్చరించకపోయినా, విడిపోయిన కుటుంబాల్ని సరిచేసి వారికి సమాధానం పరిచి ఆ కుటుంబం సంతోషంగా ఉండాలని ప్రార్థన చేయకపోయినా, మీలో కపటముగాను ఉంటే ఖచ్చితంగా దేవుణ్ణి మీరు చూడలేరు బ్రదర్స్ సిస్టర్స్. మీరు ఎంత పెద్ద సేవకులైనా. కొంతమంది సేవకులు ఎలా ఉన్నారంటే, కమ్మలింట్లో ఉన్న సేవకుడు ఈరోజు సూటు బూటు కారు వేసుకున్న సేవకులుగా ఉన్నారు. పేదవారి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయలేని వాళ్ళు, గొప్ప వాళ్ళ ఇంట్లోకే వెళ్తారు వాళ్ళు. అలాంటి సేవకులు ఉన్నారు. దేవుడు ఏం చెప్పాడండి? ఒక్కసారి మోసే గారి చరిత్ర చదువుకోండి. అలాంటి సేవకుడు ఉన్నాడా ఈ భూమి మీద అనిపిస్తుంది. పెద్దవాడు పిలిచినా, చిన్నవాడు పిలిచినా, గొప్పవాడు పిలిచినా, పేదవాడు పిలిచినా, అంటరాని వాడు పిలిచినా, ఎలాంటి వారు పిలిచినా, నల్లగున్నోడు పిలిచినా, తెల్లగున్నోడు పిలిచినా, కమ్మలింటోళ్ళు పిలిచినా, మిద్దింటి మీద మేడింటోళ్ళు పిలిచినా ఖచ్చితంగా మీరు వెళ్ళాలి. నా తరపున వేరే సేవకుడు వస్తాడు, మా అసిస్టెంట్ సేవకుడు వస్తాడు. తప్పు కదండి. దైవ సేవకుడిని పిలిచి దైవ సేవకుడు ప్రార్థన ద్వారా వారి కుటుంబం బాగుండాలని కోరుకున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. అలాంటి కుటుంబాలకి మీరు వెళ్ళక, మీ హృదయాన్ని దేవుడికి తెలీదా? వెళ్ళక వాళ్ళు ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా? ప్లీజ్ అలా ఉండకండి. మీ స్థాయిని మర్చిపోకండి. మీకు దేవుడు పెట్టొచ్చు, ఉన్నత స్థితిలో పెట్టొచ్చు. అది దేవుడు పెట్టాడా ఎవరు పెట్టారో ఒకసారి ఆలోచించండి. మీరు ఉన్నత స్థాయిలో ఉంటే, నిత్యము దేవుడు ఆలోచనలతో క్రీస్తు మనస్సుతో బ్రతికి ఉంటే, మీ స్థాయిని మర్చిపోకపోతే ఎవరు పిలిచినా వెళ్ళి ప్రార్థన చేస్తారు. ఈ స్థాయిలో ఉండి పేదవాడిని పట్టించుకోలేదంటే మీ స్థాయి ఎవరు ఆ స్థాయికి తీసుకెళ్లారు? లోకంలో ఉన్నవాడు తీసుకెళ్ళాడని అర్థం. కొంతమందిని ఇలాగ హెచ్చిస్తాడు సాతాను కూడా. దేవుడు హెచ్చించిన వారు తగ్గించుకొని ఉంటారు. సాతాను హెచ్చించిన వారు హెచ్చించబడతారు, వాళ్ళు తగ్గించుకోరు. వాళ్ళు ఎదుటి వారిని కించపరుస్తూ, పొడుస్తూ, వాక్యంతో పొడుస్తూ, ఎదురుగుంట పేరు చెప్పి వీడియోలో రా, కమాన్ డెబిట్కి రండి అన్న సేవకులు కొంతమంది ఉన్నారు. ఏది ఏదైనా దేవుడు మాటలు వినండి. ఇక్కడ నా సాక్ష్యం కూడా చిన్నది ఉన్నది. దేవుణ్ణి నమ్ముకున్నాక నాన్న వాళ్ళందరూ నాకు దూరం అయిపోయారు. నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడవలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడవలేదయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. హల్లెలూయా. ఎంత మంచి దేవుడు తెలుసండి యేసు ప్రభు వారు. అబ్బా, ఈ ప్రపంచంలో ఎన్ని రకాల స్వీట్లు పెట్టినా నాకు యేసు అనే స్వీటే నాకు ఇష్టం. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఏదైనా ఎన్నెన్ని ఇబ్బందులు నా వాళ్ళు పెట్టినా, ఎన్ని రకాలుగా నన్ను దూరపరిచినా నన్ను విడవలేదు నా యేసయ్య. కొన్ని మాటలు చదువుకుని నేను ముగిస్తాను. దేవుడికి స్తోత్రం. మరి తిమోతి పత్రికలో కొన్ని మాటలు ఉన్నాయి, చూద్దామండి. ఈ తిమోతి పత్రికలు ప్రత్యేకంగా మీరు చదవండి. ఈ తిమోతి పత్రిక మొట్టమొదటి తిమోతి పత్రికలో 6వ అధ్యాయంలో ఒక మాట ఉందండి. 11, 12 వచనాలు చదువుతున్నాను. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడుము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము. నిత్య జీవమును చేపట్టుము. దాన్ని పొందుటకు నీవు పిలవబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ మనం ఏం తెలుసుకోగలుగుతున్నామంటే, మనిషికి కోపం కాదు, కోపం దేవుడు నీతిని నెరవేర్చదని దేవుడు మాట్లాడాడు. ఇక్కడ నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, అలాగే ఓర్పు, సాత్వికము సంపాదించుకోమంటున్నాడు దేవుడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఈ సంపాదించుకోవాలి. కానీ ఇక్కడ లోకంలో ఉన్న కొంతమంది పాస్టర్స్ ఉన్నారు, కోపాన్ని సంపాదించుకుంటున్నారు, ధనాన్ని సంపాదించుకుంటున్నారు, అహంభావం సంపాదించుకుంటున్నారు, హెచ్చించుకుంటున్నారు. ఇలాంటి దైవ సేవకులు బైబిల్ గ్రంథం చెప్తుంది పరలోకానికి పోరు, ధనవంతుడు పరలోకానికి పోడు అంటున్నారు కదా దేవుడు.
మనము నెక్స్ట్ వీడియోస్ నేను వేరే విత్తనాల కోసం చెప్పినట్టు మాట్లాడతాను, దేవుడి చిత్తమైతే. ఖచ్చితంగా ఆ వీడియోలో కూడా 2-3 వీడియోలు చేస్తాను. అయితే ఇక్కడ మనం ఇంకా తెలుసుకోవాల్సిన విషయం అంటే కొలస్సీల్లో ఒక మంచి మాట ఉందండి. కొలస్సీలు మొట్టమొదటి అధ్యాయంలో 27 నుంచి 29 వచనాలు. అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమాశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ ఉన్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను. ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగజేయు ఆయనే క్రియశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. ఇక్కడ పౌలు గారు కొలస్సీల సంఘానికి రాస్తూ సంపూర్ణులుగా ప్రతి ఒక్కరిని బలపరచాలని, ప్రతి సంఘముని బలపరచాలని, ప్రతి సంఘాన్ని బలపరచాలని, మనుషులు ఏమన్నా కోపాలు ద్వేషాలు ఉన్నాయేమో వారిని అవన్నీ తొలగించి వాక్యముతో వారిని బలపరిచి సంపూర్ణులుగా చేయాలని. ఓ దైవ సేవకుడా, నీకు కోపం ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. ఓ దైవ సేవకురాల, నీకు కోపం ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. హెచ్చించుకోకూడదు, ధనపిచ్చి ఉండకూడదు. మీరు జాగ్రత్తగా మంచి సేవ చేసుకోండి. మీరు చెప్పిన బోధన బట్టి మీరు రక్షించబడతారు, విన్నబట్టి వారు రక్షించబడతారని బైబిల్ గ్రంథాల వాక్యాలతో బలపరుస్తూ వారిని సరిచేస్తూ సంపూర్ణులుగా చేయాలని ప్రయాసపడుతున్నారు సేవకులు. ఈరోజు Brother shailesh Paul కూడా ఇదే, నేను ప్రతి సేవకుడికి, దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్న వాడికి, సువార్త ప్రకటిస్తున్న వారికి, సాక్షిగా బ్రతుకుతున్న వారికి, ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్తున్నానంటే, మీరు సంపూర్ణులుగా మారిపోవాలి. మీ వెనకాతల ధనాన్ని చూడొద్దు, మీ వెనకాతల బలాన్ని చూడొద్దు, నా సంఘం ఇంత, నా సంఘం పెద్దది అని చూడొద్దు. నేను బిషప్ని, లేదంటే నేను తిరుగులేని సేవకుడిని, బైబిల్ జ్ఞానం నాకు ఉన్నవాడిని అని హెచ్చించుకోవద్దు. దయచేసి దేవుడు కొడుకు సంపూర్ణులుగా మీరు బ్రతికి దేవుణ్ణి ప్రకటిస్తే ఈ లోకములో ఏది పట్టుకెళ్ళిపోలేరు మీరు. పరలోకంలో ఏది చేర్చబడాలి అంటే ఈ ఆత్మ పరలోకానికి చేర్చబడాలి. ఇది గమనించండి.
అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అన్నాడు. అంటే మహిమా శరీరముతో ఒక దినం, ఈ దినము ఈ శరీరము మట్టిలో కలిసిపోద్ది, ఈ ప్రాణం పోతుంది, మరలా దేవుడిచ్చిన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. కనుక ఇక్కడ మహిమా శరీరముతో అంటే చనిపోయిన తర్వాత మహిమా శరీరముతో ధరించబడి దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. అందుకే దేవుణ్ణి చూచెదరు అన్నాడు. దేవుడికి స్తోత్రం. ఇది గమనించండి ఈ మాటలు. అలాగే రెండో తిమోతి పత్రికలో కూడా ఒక మాట ఉంది. అది తిమోతి పత్రికలో ఈ మాట ఉంది, చూద్దాం అది ఒకసారి. మొట్టమొదటి తిమోతి పత్రికలో 4వ అధ్యాయము 16, నిన్ను గుచ్చియు నీ బోధన గుచ్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవిలాగా చేసి నిన్నును నీ బోధను వినువారిని రక్షించుకుందువు. వినువారిని, దేవుని మాటలు వినేవారిని. దేవుడు మాటలు సేవకుడు వినాలి, భక్తులు వినాలి, విన్నవారు మాత్రమే రక్షించబడతారు. ఇటు నుండి విని ఇటు నుండి వదిలిస్తే వాళ్ళెవరు కూడా దేవుణ్ణి చూడలేరు. ఇంకొక వాక్యం నేను చదివి నేను ముగిస్తాను. రెండో తిమోతి పత్రికలో 2వ అధ్యాయము 15, 16. రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయము 15, 16 నేను చదువుతున్నాను, ముగిస్తాను. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివారిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించేవారినిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండకుము. చూడండి, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై యుండుము, అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. దేవుడికి స్తోత్రం. పనికిరాని మాటలు మనం విని, మీకు ఒక చిన్న సాక్ష్యం చెప్పాలి. ఒక సేవకుడిని విశాఖపట్నంలో చూశానండి నేను, పేరు చెప్పను. ఆ సేవకుడు వాక్యం అయితే సూపర్ చెప్తారు, మంచిగా చెప్తారు. ఆయన పద్ధతి ఎలాగుంటుందంటే, సంఘములో ఒక ఆవిడ వెళ్ళి, పాస్టర్ గారు ఫలానా ఆవిడ ఇలా చేస్తుందండి, అలా చేస్తుందండి, ఎలాగండి అని చెప్తుంటే, అవునమ్మా, ప్రతి ఎవరు ఏం చెప్పినా ఆయన వినేసి గర్దించడం లేదు. అమ్మా తప్పు, అలా మాట్లాడకూడదు, మనం ప్రార్థన చేద్దాం, వారు కూడా రక్షించబడాలి, తెలియక చేస్తున్నారా అని చెప్పడం లే. వీరిచ్చే కానుక బట్టి ప్రతిరోజు బ్యాగ్ పట్టుకుని ఇంటింటికి వెళ్ళిపోతాడంట. నేనంటాను, వాస్తవం చెప్తున్నాను బ్రదర్స్ సిస్టర్స్, దేవుని ఆలోచనలతో కాకుండా మీ సొంత ఆలోచనలతో కానీ ఇంటింటికి ప్రతిరోజు వెళ్ళిన ప్రతి పాస్టర్ అయినా పాస్టరమ్మైనా దేవుణ్ణి చూడరు. మీ సంఘానికి ఎవరైనా రాకపోతే దేవుడు మీకు ప్రేరేపణ కలిగి వెళ్ళు అనేటప్పుడు వెళ్ళి ప్రార్థన చేసి రావాలి. లేదా మీ సంఘములో వారు మిమ్మల్ని ఆహ్వానిస్తేనే వెళ్ళాలి. అంతేగాని చెప్పా చేయకుండా వెళ్ళిపోవడము, వారి చిన్న కానుకను సంచిలో వేసేసుకొని డబ్బులు సంపాదన కోసం మాత్రమే ఉంటే పరలోక రాజ్యానికి వెళ్ళరు. నేనైతే వాస్తవం చెప్తున్నాను. ఒకవేళ నాది తప్పు అనుకుంటే దేవుడికి నేను లెక్క చెప్పాలి. బైబిల్ గ్రంథం చెప్తుంది, డబ్బు కోసం మీరు సేవ చేస్తే దేవుణ్ణి చూడలేరు మీరు. నేను నెక్స్ట్ విత్తనాల కోసము, విత్తనము ఎవరిని పోలి ఉన్నదో అనేది మీతో నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. దాంట్లో ఈ ధనం కోసం, పరిచర్య కోసం కూడా ఉంటాయి. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. యథార్థమైన సేవకులుగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ, హెచ్చరిస్తూ, గర్దిస్తూ, ప్రేమిస్తూ, తగ్గించుకుంటూ, అందరినీ సరిచేస్తూ, సంపూర్ణులుగా బ్రతుకుతూ, ఎటువంటి కోప ద్వేషాలు ఉండకంట. మీరు ఉన్నది ఉన్నట్టు గర్దించండి, తప్పులేదు. అమ్మా ఇలా జరుగుతుంది, నువ్వు తేడా చేస్తున్నావు, తర్వాత దేవుడు ఉగ్రత, దేవుడి చేతిలో పడిపోవడం బహు భయంకరం అని నువ్వు గర్దించడంలో తప్పులేదు. మీరు గర్దించి ఆమె విన్నదా అతను విన్నాడా లేదన్నది పక్కన పెట్టండి, గర్దించండి అంతే. ఉన్నది ఉన్నట్లు చెప్పాలి. అవతల వాడు మిమ్మల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా మీరు గర్దించండి అంతే. గర్దించి సరి చేసుకుంటే ఆత్మ రక్షించబడుతుంది. సరి చేసుకోకపోతే ఆత్మ దేవుడు చూసుకుంటాడు. మన ఆత్మను దేవుడి చేతిలో పెట్టి ప్రార్థన చేయడమే. ఇలాంటి సేవకులుగా ఉండాలి. కోపం వల్ల దేవుడు నీతిని నెరవేర్చలేము గనక దేవుని ప్రేమతో, ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయంలో 8వ వచనంలో క్లియర్గా ఉంది, ప్రేమాస్వరూపి ఉంది. ఆ ప్రేమని మనం పొందుకొని ఆ ప్రేమని ఎదుటి వారికి పంచే వ్యక్తులుగా ఉండాలని, మంచి సంపూర్ణులుగా ఉండి, మంచిగా ఉండి, ఎటువంటి పాపము, కపటము, అసూయలు, ద్వేషాలు, మూర్ఖత్వం, కిరాతకతత్వము ఉండకంట ప్రేమ, జాలి, కరుణ, ఆప్యాయతతో, కులమతాలు లేకంట హిందూ, ముస్లిం, క్రిస్టియన్ని ఒకే భావంతో ప్రేమించే వ్యక్తులుగా, అందరికీ సువార్త ప్రకటించే వ్యక్తులుగా, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకంట ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ పౌల్ గారు ఒక మాట చెప్పారు. ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. ఫిలిప్స్లో మొట్టమొదటి అధ్యాయము 21వ వచనం, బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. ఇది మాత్రం వాస్తవం. బ్రతికితే క్రీస్తు కోసం బ్రతుకుతాం, ఎక్కడ కాంప్రమైజ్ మనం అవ్వద్దు, దేవుడి కొరకు బ్రతుకుతాం. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా, మరి యూట్యూబ్లో ఎంతోమంది సేవకులు దేవుడి కోసం ఫైట్ చేస్తున్నారు, మరి ఎంతోమంది సేవకులు యథార్థంగా ఉన్నారు, వారందరి కొరకు ప్రార్థన చేయండి. అలాగే వేషధారులు కొంతమంది ఉన్నారు, కోపాలతో, ద్వేషాలతో, మూర్ఖత్వంతో కొంతమంది సేవ చేస్తున్నారు, వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి, ఆత్మలు నశించిపోకుండా ఉండాలని.
ప్రతి ఒక్కరు కూడా దేవుని నీతిని తెలుసుకోవాలని, ప్రతి ఒక్కరూ దేవుణ్ణి చూడాలని. ఆయన సమీపముగా ఉన్నాడు. దయచేసి ఫిలిప్స్లో మనం ఒక మాట చూడగలుగుతాం. ఫిలిప్స్లో 4:5లో ఒక మాట ఉంది, ప్రభు సమీపంగా ఉన్నాడు. దయచేసి ఆయన అతి త్వరలో వస్తున్నాడని ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయం 7వ వచనం 12వ వచనంలో మనం అందరం కూడా మెలకువ కలిగి ప్రార్థిద్దాం. దేవుని ప్రేమతో ముందుకు వెళదాం. దేవుడు రాకడైతే ఎత్తబడదాం. God bless you all. Praise the Lord. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రతి వీడియో మీరు చూడండి. 4 వీడియోలు పెట్టాను, 4 వీడియోలు కూడా మీరు చూడండి. God bless you all. Praise the Lord.